హాయ్ అండి అందరికీ, నేను మీ శిరీషాని. ఈరోజు రెసిపీ వచ్చేసి వేయించిన శనగపప్పు పచ్చి కొబ్బరితో చెక్క పట్టడం. దానికి కావాల్సింది నేను వచ్చేసి గ్లాసు కొబ్బరికి గ్లాసు బెల్లం యూజ్ చేస్తున్నాను. నేను బెల్లాన్ని కరగబెడదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొలిసి తీసుకున్న బెల్లాన్ని వేసేసాము. బెల్లం వేసేసాం కదా, పచ్చి కొబ్బరి కూడా దాంట్లోనే వేద్దాము. కొబ్బరి వేసేసాము. ఇప్పుడు ఉడకనిద్దాము.
తగ్గించుకుంటున్నా
చూశారు కదా, ఇలా తిప్పుకోవాలి బెల్లం పాకం అయ్యేంత వరకు. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. ఇంకా బెల్లం కరగలేదు, శుభ్రంగా కరిగిందాక అట్లా వేగుతున్న దాంట్లో టేస్ట్కు తగ్గట్టుగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి యాడ్ చేసాము, మళ్ళీ వేయించుకుందాం. మనం మిక్సీ వేసి పెట్టుకున్న యాలక్కాయ పొడిని యాడ్ చేద్దాం. చూసారా, ఇలా కలుపుకుందాం. ఇట్లా వేగిపోయినాక ఏం చేసాను, పోసి ఒకసారి తిప్పుకొని ప్లేటుకు పోసేసుకుందాం. చూసేసారు కదా, స్ప్రెడ్ చేసేసాము. కొంచెం దాని మీద నెయ్యి వేసేసేసి ఇట్లా స్ప్రెడ్ చేద్దాము. ఇట్లా పీసెస్ కట్ చేసుకోవాలి. అన్ అంతా ఇలానే కట్ చేసుకోవాలి.
శనగపప్పు మెత్తబడలేదమ్మా.
చూసారు కదా, ఇది కొంచెం మెత్తగా ఉంది. ఒక గంట ఆగితే గట్టిగా చెక్కల్లే అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.